నమ్మదగిన సమాచారం మేరకు గన్పూర్ ఎస్ఐ అశోక్ అతని ఆధ్వర్యంలో టీము మన రవినగర్ దగ్గర వెహికల్ చెక్ చేస్తుంటే అక్కడ మంగళని కుంటా ఉన్నది. అక్కడ మత్తడి దగ్గర ఒక ముగ్గురు పర్సన్స్ అనుమానంగా ఉంటే వారిని పంచుల సమక్షంలో చెక్ చేస్తే వాళ్ళ దగ్గర దాదాపు పదకొండు కిలోల రెండు వందల పది గ్రాముల ఎండు గంజాయి దొరికింది. వాళ్ళను విచారించగా వారి పేర్లు ఆరపల్లి అఖిల్, తంది మన గుర్రంపేట, భూపాలపల్లి జిల్లా. అదేవిధంగా ఆముదాల కార్తీకు, ఇతంది మన చెల్పూరు గ్రామము. ఇంకో అతను మూడో పర్సను ముస్కే రోహితు, ఇతంది వరికోలు గ్రామము, నడికూడ మండలము. ఈ ముగ్గురిని కూడా అదుపులో తీసుకొని కే కేసు నమోదు చేసి విచారణ కొనసాగుతున్నది. వీళ్ళు ఇందులో వీళ్ళు ఒరిస్సా నుంచి గంజాయి తీసుకొచ్చి ఇక్కడ స్థానికంగా కొందరికి కన్జ్యూమర్స్కు అమ్ముతున్నట్టు వారి విచారణలో తేలింది. ఇందులో గన్పూర్ ఎస్ఐ గారు మరియు సిసిఎస్ వెంకట్ వారి టీము మరియు మల్లేష్ చిట్యాల సిఐ గారు దీని మీద ఎఫర్ట్స్ పెట్టి ఇటువంటి దీన్ని మంచి కేసు డిటెక్ట్ చేశారు. ఎవరైనా కూడా ఇంకా ఎవరైనా కూడా గంజాయి సేవించినా, గంజాయి అమ్ముతున్న అటువంటి సమాచారం తప్పకుండా మా డివిజన్లో ఏ పోలీస్ అధికారి కానీ మా కానీ డైరెక్ట్ నేరుగా కానీ సీక్రెట్ కానీ సమాచారం అవుతే తప్పకుండా వారి మీద మేము చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము. యువత ముఖ్యంగా గంజాయికి దూరంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఎంత విలువ ఉంటుంది సార్ ఇది?
అందాదా ఇది ఐదు లక్షల అరవై వేల ఐదు వందలు వన్ కే లెవెన్ కేసు కదా, ఐదు లక్షల అరవై వేల ఐదు వందల రూపాయలు. అంటే వన్ కేజీ ఇప్పుడు మార్కెట్లో అంటే వాళ్ళ వాళ్ళ విచారణ తెలిసిందంటే దాదాపు యాభై వేల వరకు ఉంటుందని తెలిసింది. ఎందుకంటే ఏదైతే ఈ మధ్యకాలంలో ఎక్కువ పట్టుకుంటున్నాం మేము పోలీస్ బాగా, దాంతో ఏమైంది రేట్ పెరుగుతుంది. అట్లా
ఒకసారి మళ్ళీ చెప్పండి సార్, అదే పదకొండు కిలోలు ఇంత అమౌంట్.
పదకొండు కి కిలోల రెండు వందల పది గ్రాముల గంజాయి, దీని విలువ అందాజ ఐదు లక్షల అరవై వేల ఐదు వందల రూపాయలు ఉంటుంది.
అంటే వీళ్ళు సప్లై చేస్తారా సార్ కన్జ్యూమర్కు వీళ్ళు?
ఇప్పుడు ఏదైతే ఈ ఉన్నాడు కదా ఈ ఆరపల్లి అఖిల్ అని, వీరు ఒరిస్సా నుంచి తీసుకొచ్చి ఇక్కడ లోకల్ వీళ్ళకు కన్జ్యూమర్స్కు వాళ్ళ వీళ్ళకు చిన్న చిన్న ప్యాకెట్లు చేసి అమ్ముతా అంటారు.
గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా సార్ వీళ్ళు?
ఆ, ఉన్నది. ఒకరి మీద ఒకరి మీద ఉన్నగా అఖిల్ అదే అఖిల్ మీద హన్మకొండ పోలీస్ స్టేషన్ ఉంది ఒక కేసు.
అఖిల్ మీద హన్మకొండ పోలీస్ స్టేషన్.
ఇదే ఇదే దాంట్లో.
ఉమ్, ఇదే గాంజా బిన్నే.
మన అబ్స్కాండింగ్ అక్కడ.
అక్కడ వాళ్ళకు ఆ, వాళ్ళకి పరారులో ఉన్నాడు. సో మనం ఇప్పుడు మన ద్వారా వాళ్ళు తెలుసుకొని తప్ప వాళ్ళ కేసులో వాళ్ళు మళ్ళీ అరెస్ట్ ఉంచుకుంటారు. అబ్స్కాండ్ నుండి ఇటువంటి వ్యాపారాలు చేస్తారు.